Audio Jungle.
మా అట్లా కూడా కాదు, ఎక్కువ పెద్ద పని చేయాలి. మా రిటైర్డ్ టీచర్ గారిని కూడా ఒకసారి నిమిషం అంటే ఆవిడ నన్ను ఎప్పుడు ఒక రిటైర్డ్ టీచర్ నన్ను ఎప్పుడు కొట్టలేదు ఆమె. కానీ ఆవిడ చూడగానే చాలా గౌరవం, ప్రేమ, భయం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూ ఉండేవాళ్ళు మా దగ్గర. మాకు ఎందుకంటే ఎందుకు ఆవిడ ఇష్టం అంటే మాకు కథ మంచి కథలు చెప్పేవాళ్ళు. మాకు మాకు story telling session, story telling classes, మంచి కథలు చెప్పేవాళ్ళు. మాకు మంచి మోరల్ టేల్స్ ఉంటాయి. ఇంకా మాకు రిటైర్డ్ టీచర్ గారు ఒకసారి మాట్లాడము.
ఈ సమయాన్ని ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ వందనాలు. మీరు నేను చాలా తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే నాకు మాట్లాడడం ఇష్టం లేదు, జస్ట్ వినడమే ఇష్టం. Where is will there is way అనేది నేను ఎప్పుడూ నమ్ముతాను. కాబట్టి pawan kalyan విల్ ఏదో తప్పకుండా దేవుడే దారి చూపిస్తాడని నమ్ముతూ ఆ బిడ్డకి మంచి భవిష్యత్తుని, మంచి పరిపాలనా దక్షతని ఇవ్వమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
మన విజయలక్ష్మి టీచర్ గారు చెప్పినది నాకు, అంటే గురువులు గౌరవం ఇవ్వలేని వాళ్ళం ఎవరికి గౌరవం ఇవ్వగలం? అలాంటి నాకు ఎప్పుడు నేను స్కూల్ వదిలేశాను కానీ నా గురువులను ఎప్పుడు నా గుండెల్లోంచి వదలలేదు. ఎందుకంటే కారణం కూడా మేము టీచర్ మీరు చెప్పారు అనుకోండి, అది మీరు అదే గుర్తు ఎగ్జాక్ట్ ఏ క్లాస్లో గుర్తు రావట్లేదు కానీ మూడు కాళ్ళ ముద్దుస్తులని ఒకటి ఉండేది ఎయిత్ క్లాస్లో. అది ఒక రాజు వేట నుంచి తిరిగి వెళ్తూ ఉంటాడు తన పరివారంతో. వెళ్తూ ఉంటే ఒక ముసలతను చిన్న మామిడి ట్యాంకర్ నాటుతూ ఉంటాడు. తన మనవడు దూరంగా ఉంటాడు. అది పద్య భాగం కదా టీచర్, వెటకారం చేస్తాడు, ఎరా నువ్వు పెరిగి పెద్దయి చెట్టు ఎదిగి దీని కా అంటే కాటి కాళ్ళు చాపుకున్నావు నువ్వు, నీకు ఎంత ఆశ జీవితం మీద నువ్వు తినేద్దామని అంటే ఆ పద్యం వీళ్ళంతా మొదటి మూడు ఇట్లా ఉంటే తర్వాత ఆయన చెప్పేది ఏంటంటే నేను నా కోసం చేయట్లేదు, నా మనవడి తరం కోసం చేస్తాను, నా కోసం చేయట్లేదు. నేను కాటి కాళ్ళు చాపుకున్నాను కానీ నేను నా మనవడి కోసం తరం కోసం చేస్తాను, వాళ్ళ కోసం చెట్లు నాటుతున్నానంటే అది నాకు ఎంత బలంగా నాటుకుపోయిందంటే అది ఆ ఒక్క పాఠం అని చెప్పినప్పుడు అంటే టీచర్ తాలూకు గొప్పతనం, గురువు తాలూకు గొప్పతనం, పాఠం ఎంత కన్విక్షన్తో చెప్తారో అది అంత బలంగా నాటుకెళ్ళిపోద్ది. నాకు ఆ రోజు నేర్చుకున్న పాఠం, మనం ఏ పని చేసినా వచ్చే తరానికి తగులుదు, వచ్చే తరానికి మంచి కానీ చెడు కానీ వచ్చే తరానికి వస్తుంది. ఈ తరం ఖర్చు పెట్టేసుకోవచ్చు. సో నాకు ఆ మూడు కాళ్ళ ముదుసలు అనేది ఒక పని చేస్తే అది భావితరాలకు ఎలా ఉపయోగపడుద్ది లేదా భావితరాలకు ఎలా నష్టం కలుగుద్ది, నాకు ఆ పాఠం నాకు నేర్పించింది. అందుకని ఈ రోజున ఒకసారి నేను మాట్లాడటం చాలామందికి ఇబ్బంది కలిగించవచ్చు, ఎందుకంటే నాకు భావితరం కనిపిస్తుంది. ఈ పని ఈరోజు చేయకపోతే నష్టం భావితరాలకని. సో నాకు మా టీచర్ విజయలక్ష్మి టీచర్ నేర్పించిన పాఠం మూడు కాళ్ళ ముదుసులు నాకు ఎంత హత్తుకుపోయిందంటే ఈ రోజుగా నా పోరాటానికి అదే ఒక బలమైన హేతు అయింది, నాకు మూల స్తంభం అయింది. అలాగే నాకు ఇంగ్లీష్ మీద అంత ఆసక్తి నేర్పిన సౌరీస్ టీచర్ కానీ, స్టోరీ టెల్లింగ్ సెషన్ ఇలా కథలు చెప్పడానికి రీటా టీచర్ కానీ, అలా కనకదుర్గ టీచర్ కానీ, అలాగే నాకు క్లాస్లో ఉన్నప్పుడు నేను ఎన్సీసీకి వెళ్ళైపోయాను కానీ తర్వాత నాకు ఇప్పటికి ఆ సేన అనేది నాకు రావడానికి అలాగే మాకు విజయలక్ష్మి టీచర్ గారితో దెబ్బలు తింది ఏంటంటే వీళ్ళిద్దరి దగ్గర దెబ్బలు తిన్నాను, సౌరీస్ టీచర్ దగ్గర, విజయలక్ష్మి టీచర్ దగ్గర. సరే ఒకసారి గుర్తు ఏంటంటే మీరు ఇప్పుడు బెత్తంతో కొట్టేవాళ్ళు టీచర్ ఒకేసారి ఇలా పెట్టేవాడిని, తిప్ప లేదా ఇలా ఇలా పెట్టి కొట్టేవాళ్ళు ఎప్పుడన్నా. సో నా నాకు ఇవన్నీ చాలా ఆనందం కలిగించినాయి ఇవన్నీ. ఆ దెబ్బ ఏంటంటే ఆ దెబ్బలు ఇంకా గుర్తున్నాయి, ఆ భయం ఉంది, ఆ బాధ్యతగానే మెలుగుతాం ఈరోజు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.